ఉపాధ్యాయ కరదీపిక బోధన సులువిక టీచర్లకు తొలిసారిగా హ్యాండ్ బుక్స్. మనం చూసుకున్నట్లయితే పరీక్షల్లో విద్యార్థులు మంచి ఫలితాలు సాధించేలా కూటమి ప్రభుత్వం విద్యారంగంలో పలు మార్పులు తీసుకొస్తుంది. అందులో భాగంగా ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాల టీచర్లకు తొలిసారిగా ఉపాధ్యాయ కరదీపిక హ్యాండ్ బుక్ పేరుతో పుస్తకాలు అందిస్తుంది. ఎస్సీఈఆర్టీ సహకారంతో సమగ్ర శిక్ష ద్వారా సామర్థ్య ఆధారిత బోధన అభ్యసన ఉపాధ్యాయ వనరు పేరుతో వీటిని రూపొందించింది. బోధనలో కొత్తదనాన్ని ప్రోత్సహించేలా, మూస విధానాన్ని తిలోదకాలు ఇచ్చేలా ఇవి రూపొందించుకున్నాయి. ఒకటి నుంచి పదవ తరగతి వరకు సంబంధించిన ఉపాధ్యాయులకు వీటిని ప్రభుత్వం అందించనుంది. ఆయా తరగతుల్లో ప్రతి సబ్జెక్టుకు సంబంధించి ఒక పుస్తకం ఉండేలా తయారు చేసింది. అందుకు ఆయా పాఠ్యపుస్తకాలను ఉపాధ్యాయులు క్షుణ్ణంగా చదువుతారు. దీంతో వారికి పిల్లలకు అర్థమయ్యేలా పాఠాలు బోధించడం మరింత తేలికవుతుంది. అలాగే నోట్స్ తయారు చేయడం సులభమవుతుంది. నైపుణ్యం మరింత పెరుగుతుంది. ప్రశ్నాపత్రాలు తయారు చేయడం కూడా సులభం అయితే అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఉపాధ్యాయ కరదీపికలు హ్యాండ్ బుక్స్ అయితే ఈ విధంగా అయితే ఉండబోతున్నాయి అనమాట సబ్జెక్ట్ని బట్టి. సో ఇది మనకి ప్రజెంట్ ఏపీలో ఉపాధ్యాయ ఉద్యోగులకు సంబంధించిన గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.